సైలెన్స్ అందరికీ నమస్కారాలు ఇప్పుడే నేను కానీ మా మిస్సెస్ కానీ ఇద్దరం కూడా ఓటేసి వచ్చాం నేను చాలా ఎలక్షన్లు చూశాను ప్రత్యక్షంగా నేను కూడా ఓటేసాను ఈరోజు ఓటర్స్ అందరూ కూడా వాళ్ళ ఓటు ఉపయోగించుకోవడానికి వాళ్ళు చూపించిన చొరవ నేను ఎప్పుడూ మర్చిపోలేను ఎందుకంటే ఏ తమిళలో అరిస్తే నేను మాట్లాడను దయచేసి ఉండాలి మీ లోగో కోసం ప్రయత్నించాలి చేస్తే ఎట్లా మీరు కంటెంట్ కోసం కాకుండా ఓకే ఓకే అందరికీ నమస్కారాలు ఈరోజు నేను చూసిన ఇది చూస్తే అందరూ ఓటర్స్ కూడా ఏడు గంటలకే పోలింగ్ స్టేషన్కి వచ్చారు తమ ఓటు ఒక పవిత్రమైన భావంతో ఓటేయాలనే ఉద్దేశంతో వచ్చారు చాలా ఎన్నికలు చూశారు కానీ ఈరోజు చూసింది మాత్రం చాలా ప్రత్యేకంగా కనపడుస్తుంది ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం వాళ్ళ జీవితాల్ని సమాజ్ జీవితాన్ని వాళ్ళ పిల్లల భవిష్యత్తుని తీర్దిద్దేది అది గుర్తించారు చాలా పెద్ద ఎత్తున వచ్చారు రాష్ట్రం అంతా కూడా ఊటే కోరుతున్నా ఓటు మీ హక్కు ఓటు మీ జీవితాలను మారుస్తుంది అదే మరి మీ భవిష్యత్తును మారుస్తుంది మీ పిల్లలే కాకుండా మీ భావితరాల పిల్లలకు కూడా పునాదులు ఇస్తుంది దయచేసి బాధ్యతగా ప్రతి ఒక్కరూ రావాలి ఓటు వేసుకోవాలి ఓటు వేయాలి తద్వారా మీ యొక్క మనోభావాలు తెలియజేసి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సుపరిపాలన ఉంటుందో ఆ సుపరిపాలనకు నాంది పలకాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ మరొక్కసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా అశ్రద్ధ చేయొద్దండి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత ఎక్కడో అమెరికా నుంచి హైదరాబాద్ నుంచి లేకుంటే బాంబే నుంచి వివిధ నగరాల నుంచి బెంగళూరు నుంచి చెన్నై నుంచి అనేక నగరాల నుంచి వాళ్లే డబ్బులు ఖర్చు పెట్టుకొని అభ్యర్థులు తెలియకపోయినా ఒక పార్టీ విధానాలతో వాళ్ళు ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు కొంతమంది అయితే పేదవాళ్ళు కూరగాయలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎక్కడ లేకుండా ఎక్కడన్నా ఉంటే సొంత ఖర్చులు పెట్టుకొని క్యారియర్ పెట్టుకొని నేరుగా వచ్చి వాళ్ళ గ్రామంలో ఓటు వేసుకునే పరిస్థితికి వచ్చారు ఇది నా జీవితంలో ఎప్పుడు చూడ ఇది నిజమైన ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది నిదర్శనం అందరినీ మరొక్కసారి అప్పీల్ చేస్తున్నా ప్రతి ఒక్కరూ రండి మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి ఏ వ్యక్తి కూడా నేను చూశాను వికలాంగులు వృద్ధులు నడవలేని వాళ్ళు వీల్ చైర్లో వచ్చి ఇది నా బాధ్యత నేను ఓటేస్తానని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం కలిగింది ఒళ్ళంతా పులకరించే పరిస్థితి వచ్చింది ఇది వినూత్నమైన అనుభవం అందరికీ మరొక్కసారి అభినందన ఎలక్షన్ కమిషన్ కూడా ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేశాం ప్రాథమికంగా మాకు పొంగునూరు వచ్చింది మాచర్లో వచ్చింది రెండు దిక్కల్లో వస్తే అప్పటికి నేను కంప్లైంట్ చేశాం అధికారులతో మాట్లాడుతున్నాం అదే మాదిగా ఎలక్షన్ కమిషన్ కూడా అప్రోచ్ అయ్యాం నేను ఓటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి ఇది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కాదు ఆ విషయమే నాయకులు గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా ఓటే కోరుతున్నా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు కూడా గమనుండరు జనైన్గా లాండ్ ఆర్డర్ ప్రకారం మీరు ఓట్లేయండి ప్రజా అభిష్టం నెరవేరాలి దానికి మేము కట్టుబడి ఉంటాం కానీ ప్రజాభిష్టాన్ని వమ్ము చేసే విధంగా రౌడీజంతో గూండాయిజంతో మా ఏజెంట్లు కిడ్నాప్ చేసి చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు పోషించాం ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాం పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తున్నాం ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడవలసిన బాధ్యత మీది ప్రతి ఒక్కరి వ్యక్తికి స్వేచ్ఛ ఉంది స్వేచ్ఛగా ఓటేయాలి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి స్వేచ్ఛ ఉంది వాళ్ళు ఏజెంట్లు పెట్టుకున్న హక్కు ఉంది వాళ్ళ ఏజెంట్లు అలో చేయాలి మీరే ప్రొటెక్ట్ చేయాలి అది మీ బాధ్యత నేను నలభై మూడో ఓటు వేసాను అంటే నేను వేసే కొన్ని నలభై మూడు మంది వేసారు ఒక బూత్లో అంటే పది పర్సెంట్ ఓట్లు వేసేసారు ఇప్పటికే నేను పోయే కొందికి క్యూలో అయితే చాలామంది ఉన్నారు అంటే ఊర్లు ఊరు కదులు వస్తున్నారు ఏదైతే ఓట్ల పండగ అనుకున్నావో ఆ ఓట్ల పండగ కనపడుస్తూ ఉంది ఇది ప్రజాస్వామ్య వేడుక ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవడానికి ప్రజా చైతన్యం ఇది ఒక నిదర్శనం ఐ డోంట్ వాంట్లక్షన్

the people who have come out. the turnover only shows. దట్ పీపుల్ వాంట్ డెమోక్రసీ దెన్ దే వాంట్ ద వాయిస్ టు బీ హర్డ్ సో ద టర్న్ ఓవర్ ఈస్ గుడ్ అండ్ ఐ ఎమ్ ప్రేయింగ్ దీ గెట్ పీపుల్స్ గవర్నమెంట్ ఎస్ హీ విల్ హీ విల్ కమ్ బ్యాక్ అండ్ వర్క్ ఫర్ దీపుల్ లోపల చూసామండి టర్న్ ఓవర్ అది చాలా బాగుంది అదిను మహిళా శక్తులకి నేను ఒకటే కోరుతున్నాను ప్రతి ఒక్క స్త్రీ తన కుటుంబం గురించి ఆలోచించి కుటుంబం కుటుంబాన్ని ముందుకు తీసుకురావాలి ఎందుకంటే స్త్రీ అనేసరికి మనం కుటుంబం గురించి ఆలోచిస్తాం మన బిడ్డల గురించి వాళ్ళ ఉద్యోగాల గురించి మన ఇంట్లో ఉండే మన భర్త గురించి ఆలోచిస్తాం కనుక స్త్రీని ముందుకి వచ్చి వాళ్ళ ఇంట్లో కుటుంబం సుఖం